నమస్కారం, నేను మీ కోటిపల్లి అయ్యప్ప మాట్లాడుతున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలకి వ్యతిరేకంగా దెందులూరు ఎమ్మెల్యే అలాగే బోండా ఉమా మాట్లాడుతున్నారు. బోండా ఉమా గారి గారి అసలు చరిత్ర తీసుకుంటే స్వతంత్ర సమరయోధుల యొక్క భూములు కబ్జాలు చేయటమే కాకుండా ఎన్నో అరాచకాలు, ఎక్కడ లాడ్జీలు కనిపించినా ఆయనకి లంచాలు ఇవ్వాలి, ఎక్కడ కళ్యాణ మండపాలు కనిపించినా ఆయనకి లంచాలు ఇవ్వాలి. విజయవాడలో అలాంటి పరిస్థితులు. మనం గతంలో ఒక ఐదారు నెలల క్రితం సాయిశ్రీ అనే ఒక అమ్మాయి క్యాన్సర్తో బాధపడుతుంటే చివరికి ఆ చిన్న పాప భూమిని కూడా అలాగే ఒక ఇంటిని కూడా కబ్జా చేసి వాళ్ళని అమ్ముకోకుండా ఆ పిల్ల వైద్యానికి డబ్బులు రాకుండా చేసి ఆ పిల్ల చనిపోయే విధంగా చేసిన దుర్మార్గుడు ఈ బోండా ఉమా. అదే కాకుండా శ్రీనివాస్ అనే మరో వ్యక్తి భూమిని కబ్జా చేసి మాగంటి బాబు అని చెప్పి ఒక వ్యక్తికి బినామీగా ఉన్ బినామీ ఉన్నాడు. అందులో చంపేస్తామని చెప్పి పోలీసులు ఎదురుగుండగా సవాలు విసురుతూ బోండా ఉమా అనుచరులు ఏ విధంగా వీరంగం సృష్టిస్తున్నారో విజయవాడ నడిబొడ్డులో మన సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ వీడియోలు ప్రత్యక్షంగా నిదర్శనమయ్యి. గతంలో ఒక లైవ్ వీడియోలోనే మరో నేత రేకులు వ్యాపారం చేసి ఎన్నో అడ్డగోలుగా పనులు చేసి నీచాతమైన నీచమైన పనులు చేసి ఈ బోండా ఉమా సంపాదన సంపాదించాడని చెప్పి మనకి ఎన్నో సార్లు నేతలు కూడా ప్రత్యక్షంగా బాహాటంగా మాట్లాడారు. ఇలాంటి సిగ్గులేని బోండా ఉమా పదవి కోసం సొంత పార్టీ నాయకుడినే విమర్శించాడు. అదే పదవి కోసం కులానికి ఏం చేయకపోయినా నేను ఈ కులంలో పుట్టాను, ఈ కులానికి అన్యాయం చేస్తున్నాను కులం కార్డు కూడా వాడుకున్న దుర్మార్గుడు. ఈ రోజుని ఈ బోండా ఉమా పవన్ కళ్యాణ్ గారి కోసం నీతులు మాట్లాడుతున్నాడు. ఏంటి, ప్రజాక్షేత్రంలో చింతమనేని ప్రభాకర్ పోరాడా? హనుమాన్ జంక్షన్లో అయ్యా మీరు చేసిన తప్పు అని చెప్పి ప్రజలు చెప్తే ఆ వ్యక్తిని కర్రతో బాదటం ప్రజాయోగ్యమైన పాలన? పథకాలకి, ప్రజా పథకాలకి నాయకుల పేర్లు పెట్టుకుని ప్రజల డబ్బుల్ని అప్పనంగా వాడేస్తుంటే ఆ డబ్బుతోటి బస్సుల మీద చంద్రబాబు గారు పోస్టర్లు అంటించుకుంటే ఆ పోస్టర్లు తిరిగి ఉండితే కండక్టర్ డ్రైవర్లు దాన్ని బాధ్యత. నైట్ ఎక్కడో బస్సుల్ని స్టే చేస్తారు, వాళ్ళు భోజనానికి వెళ్తారు, ఎక్కడో అక్కడ ఎవరో చింపిన దానికి వాళ్ళని కొడతావా? ఒక పేద బ్రాహ్మణుడు తన భూమి సమస్య అని చెప్పి వస్తే వికలాంగుడు అనేటువంటి ఆయన్ని, ఆయన తల్లిదండ్రుల్ని కొట్టడం సోషల్ మీడియాలో ఆయన పెట్టిన వీడియోలు అబద్ధమా? ఒక ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్ ఆయన భూమిని కబ్జా చేసి ఆయన భూమిని నేను భూములు ఆక్రమించుకున్నానా అన్నావు కదా, ఆయన భూమి ఆక్రమించుకున్నారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు, నువ్వు వాళ్ళ భూమిని వాళ్ళు రాకుండా చేసావని చెప్పి. ఎందుకంటే ప్రత్యక్ష నిదర్శనం ఏమైంది?
ప్రజా సమస్యల గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడలేదు, కేవలం నాన్నే టార్గెట్ చేశాడు అని చెప్పారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నువ్వే ఒక ప్రజలకి ఒక సమస్యగా మారినప్పుడు, నువ్వే పాలకుడే యమకింకరుడే పీడిస్తున్నప్పుడు నీ సమస్యలు మాట్లాడకపోతే ఇంకే సమస్యలు మాట్లాడతారు? నువ్వే పరిపాలనకి ఒక అడ్డుగా పుల్లగా తయారయ్యావు. ఈ పుల్లని ఏరి పాడేయాలి సమాజం నుంచి. అసలు నువ్వు చేస్తున్న అరాచకాలేంటి? ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంటు అలాగే నిరుద్యోగ భృతి పెట్టారు. ఒక్క కేసు ఉన్నా సరే నిరుద్యోగ భృతి అనర్హుడు, ఫీజు రియంబర్స్మెంట్కి అనర్హుడు అని చెప్పి మీరు చట్టాలు చేయొచ్చు. నీకు నువ్వే ఎలక్షన్ అఫిడవిట్లో ఇరవై మూడు కేసులు ఉన్నాయని చెప్పి నువ్వు ఎలక్షన్కి అర్హుడివి. ఇప్పుడు నువ్వే మూడు కేసులు ఉన్నాయని ఒప్పుకుంటున్నావు. అంటే చట్టాల్లోకి ఎక్కలేని కేసులు ఎన్ని, నువ్వు దాచి ముప్పై కేసుల్ని మూడు కేసులుగా చెప్పడం అంటే సున్నా మర్చిపోయి ఉంటావు నువ్వు. బాగా చదువుకుని లెక్కలు బాగా తెలుసు కాబట్టి ముప్పై కేసులు ఉంటే మూడు కేసులు అని చెప్తున్నావు. ప్రతి కేసు ప్రతి సెక్షన్ విధంగా పెదవేగి ఎక్కడెక్కడ ఏ పోలీస్ స్టేషన్లో ఏ సంవత్సరంలో ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రత్యక్ష నిదర్శనం ఏంటి? నువ్వు నిరుద్యోగ భృతి ఒక కేసు ఉంటే ఇవ్వలేనప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ఎలక్షన్స్కి నువ్వు ఏ విధంగా పోటీకి అర్హుడివి? నా మీద పోటీ చేయాలి, నా మీద పోటీ చేయాలంటున్నావు. అసలు నువ్వు అనర్హుడివి. ఆల్రెడీ నువ్వు ముద్దాయి కొన్ని కేసుల్లో, మరో కేసులో శిక్ష పడిన దోషివి నువ్వు. మూడు సంవత్సరాలు శిక్ష పడిన ఒక దోషులకి ముద్దాయిలకి కూడా పంతొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా? నీకు నిజంగా ఎలక్షన్ కమిషన్ క్లీన్ చిట్ ఏ విధంగా ఇస్తుంది? జనసేన పోటీ చేస్తుందా చేయదా అనేది తర్వాత విషయం అండి. ఏ ఎవరు పోటీ చేస్తారు? పవన్ కళ్యాణ్ గారు చేస్తారా, మహిళలు చేస్తారా, ఇంకో వ్యక్తి చేస్తారా అనేది అది సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పోటీ చేయడానికి అనర్హుడివి. అనర్హమైనటువంటి నువ్వు వ్యక్తివి. నువ్వు నీకు ఇంకా నీకు పోటీ చేసే అర్హత లేనప్పుడు నువ్వు పోటీకి నేను వస్తానంటావు సిగ్గుసేటు సమాజానికి. నువ్వు పోటీకి అనర్హుడు అయినప్పుడు ఇంకా నా మీద పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలంటావేంటి? కేసులుంటే అనర్హుడు అని నీకు తెలియదా? నువ్వు ఆల్రెడీ దోషిగా నిర్ధార నిర్ధారణ అయ్యింది, మూడు సంవత్సరాలు జైలు కూడా వేశారు. అది వాస్తవం కాదా? నువ్వు ఒక కోర్టులో నేను దోషని తేల్చిన తర్వాత దోషులు కూడా ఎమ్మెల్యే పోటీ చేయడానికి అర్హులని చెప్పి రాజ్యాంగం చెప్పిందా? ఇంకో ఇంకొక సపోర్ట్ చేస్తున్నారు కదా నీ టీడీపీ నేత. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నినాదం ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి మనకు వచ్చిందండి. అది మన రాజ్యాంగ పీఠికలో పొందుపరిచారు. అదే రాజ్యాంగ స్ఫూర్తితోటి పవన్ కళ్యాణ్ గారు నిన్ను తరిమి కొట్టాలని చెప్పారు. ఎందుకంటే పదహారు లూయి చేస్తున్న అరాచకాల్ని అక్కడ ప్రజలందరూ కూడా నినదించి ఆ ప్రజల చేతిలో హతమైన వ్యక్తి పదహారు లూయి. అక్కడి నుంచి పుట్టిందే ఈ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం. అదే అంశాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు ఈ రోజుని.
ఆ రాజ్యాంగ స్ఫూర్తితోటే పవన్ కళ్యాణ్ గారు నిన్ను ఈ నియోజకవర్గం నుంచి తరిమేయాలని చెప్పారు. ఆయన రాజ్యాంగ విలువలకి కట్టుబడి ఉన్నారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ విలువలకి కట్టుబడి ఉన్నారు. అదే రాజ్యాంగ విలువల ప్రకారం నువ్వు చేస్తున్న అరాచకాలను ప్రశ్నించారు. అంతే తప్ప నువ్వు అనర్హుడు అయిన వ్యక్తివి రెండు వేల పంతొమ్మిదికి మీడియా కూడా కనీస పరిజ్ఞానం ఉండాలి. ఫోర్త్ ఎస్టేట్ విలువలకి అంటే కార్యనిర్వహణ శాఖ, శాసనశాఖ, న్యాయశాఖ, నాలుగో శాఖని జర్నలిజంగా కొలుస్తారు, నాలుగో పిల్లర్గా సమాజాన్ని. మిడిమిడి జ్ఞానంతో కనీసం విషయ పరిజ్ఞానం లేకుండా మీరు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారా అనే క్వశ్చన్ అడగడం అనేది అర్ధరహితం. ఎందుకంటే కనీసం పరిజ్ఞానం లేదు. అసలు ఒక ఇన్ని కేసుల్లో ఒక ముద్దాయిగా ఉన్న వ్యక్తి, ఒక శిక్ష పడిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదికి ఎలాగ ఎమ్మెల్యేకి అర్హుడు అని చెప్పి నేను అడుగుతున్నా. ఇంకా టీడీపీ ప్రభుత్వం తన ఎమ్మెల్యేలతోటి ఈ రకమైన దందాలు చేయిస్తుందా? బొండా ఉమ చరిత్ర తెలుదా? నీచమైన చరిత్ర. సాయిశ్రీ అనే అమ్మాయి నాన్న నన్ను బతికించండి, నాకు అన్యాయం చేయొద్దు బొండా ఉమ అంకుల్ అని చెప్పి ఆ రోజు ప్రాధేయపడుతున్న వీడియోలు ప్రతి ఒక్కరిని కంటపడి తెప్పించినయే. అప్పుడే ఈ చంద్రబాబు గారు చర్య ఎందుకు తీసుకోలేదు? లైసెన్స్ ఇచ్చేశాడు ఆయన రౌడీలకి గోండాలకి. చంద్రబాబు గారే ఒక అబద్ధాల పుట్ట, ఆ అబద్ధాల పుట్టలోంచి వచ్చింది ఒక చీమ బొండా ఉమ అయితే మరో చీమ దా ఈయన ప్రభాకర్. మరి అబద్ధాల పుట్టకి అలెగ్జాండర్ని ప్రధానమంత్రి చేశాను, అలెగ్జాండర్ని రాష్ట్రపతిని చేశాడంట. ఎక్కడ అలెగ్జాండర్ అనే వ్యక్తి రాష్ట్రపతుల జాబితాలో ఎవరున్నారు? నోరు తెరిస్తే అబద్ధం. అబద్ధానికి అంబాసిడర్గా మారిన చంద్రబాబు ప్రభుత్వంలో ఇలాంటి చింతమనేని, ఇలాంటి బొండా ఉమ అబద్ధాలు ఆడకుండా నిజాలు మాట్లాడతారా? సత్యహరిశ్చంద్రులు అవుతారా చెప్పండి? పండిత పుత్ర పరమసుంట అన్నట్టుగా తయారయ్యారండి వీళ్ళు. ప్రజాస్వామ్యంలో ఈ రోజుని చింతమనేని ప్రభాకర్ చేసిన అరాచకాలు ప్రజలే వచ్చి పవన్ కళ్యాణ్ గారికి చెప్పుకున్నారు. అయ్యా, మా నియోజకవర్గంలో మా పాలకుడే నరకాసురుళ్లాగా మమ్మల్ని వేధిస్తున్నాడు, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి వాళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ప్రాధేయపడితే పవన్ కళ్యాణ్ గారు అది పెద్ద సమస్య, నాయకుడే సరిగా లేనప్పుడు ప్రజలకి ఒక నియోజకవర్గమే నియోజకవర్గానికి నువ్వు ఒక పెద్ద సమస్యగా తయారయ్యావు. నువ్వే ఒక సమస్య అయినప్పుడు నీ గురించి మాట్లాడకపోతే ఇంకేం సమస్యలు మాట్లాడతారు? ఈ రోజుని ఫారెస్ట్ ఆఫీసర్లను కొట్టడం, ఎంఆర్ఓలను కొట్టడం ఇవన్నీ కూడా ప్రజా సమస్యలా? ప్రజా సమస్యల మీద పోరాడితే కేసులు పెట్టించారంట బొండవం చెప్తున్నాడు. అసలు ఈ ఇద్దరు రౌడీలు, ఆకు రౌడీ వీధి రౌడీ అన్నట్టుగా ఒక రౌడీకి ఇంకో రౌడీ సపోర్ట్ చేస్తున్నాడు. ఈ రోజుని విజయవాడ నడిబొడ్డులో ఎవరిని అడిగినా సరే బొండా ఉమ నీచమైన చరిత్రను చెప్తారు. అలాగే దెందులూరులో చెప్తాడు, తన సామాజిక వర్గం ఓట్లతోటి ఏదో గదిగెక్కేస్తానంటే అది ప్రజాస్వామ్యం అవదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మేము సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, మేము క్రమశిక్షణ మారిపోయారు, క్రమశిక్షణతో ముందుకు పోతున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా ఈ బొండా ఉమకి ఈ చింతమనేనికి సీట్లు ఇస్తారని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అలా ఇస్తే చూడండి, చిరంజీవి గారి సినిమాలో క్రమశిక్షణతో ముందుకు పోతున్నాం, క్రమశిక్షణతో ముందుకు పోతున్నాం అని చెప్పి యముడికి మొగుడు సినిమాలో రావుగోపాలరావు గారు ఏ విధంగా క్రమశిక్షణ తప్పారో అప్పుడు చిరంజీవి గారు ఆయన క్రమశిక్షణలో పెడతారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో క్రమశిక్షణ క్రమశిక్షణ అనే పేరుతోటి చంద్రబాబు గారు క్రమశిక్షణ తప్పి ఇలాంటి ఎమ్మెల్యేలకు సీట్లు ఇస్తే ప్రజలు కూడా ఓటు అనే బెత్తంతో దండించి క్రమశిక్షణలో రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని పెడతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ముందు పవన్ కళ్యాణ్ గారి చరిత్ర మాట్లాడితే మూడు రోజులు అన్నం తినరా, ఏమాయనకి చరిత్రలు ఉన్నాయి? మీ మీడియా ఓ మీ గుంటనక్క మీడియాలు ఎన్నో వీడియోలు పెట్టి సీక్రెట్ కెమెరాలు ఆపరేషన్లు స్ట్రింగ్గా ఆపరేషన్లు చేసినా ఆయన్ని ఏం పీకలేకపోయారే. రోజుకొకరిని తీసుకొచ్చి ఆయన తిట్టించారే. ఎవరు ఇవన్నీ పోయినాయి. మూడు రోజులు అన్నం తినరా? నీ నీచమైన చరిత్ర చెప్తే నీ కొడుకు నువ్వు నువ్వు పిల్లం అన్నం తినరేమో, ఎందుకంటే నీకు తెలియదు కాబట్టి. నాన్న నాన్న ఏమన్నారు మీరు? నాన్న నాన్న నిన్ను గోండా ఎమ్మెల్యేని తెలియదని మీ అబ్బాయికి కూడా, ఆయన చదువుకుంటున్నాడు కదా, స్కూల్లో చెప్పుకోరు పక్క పిల్లలు మీ డాడీ ఏంట్రా ఇలా చేస్తున్నారని. ఆయన మీ వ్యక్తిగత విషయాలు ఏం మాట్లాడలే, ప్రజలకి మీరు చేస్తున్న అన్యాయాలు, ఎంఆర్ఓ గారిది కానీ, కానిస్టేబుల్ గారు కానీ, ఫారెస్ట్ ఆఫీసర్లది కానీ, ఇవన్నీ హనుమాన్ జంక్షన్లో ఒక కుర్రోని కొట్టడం కానీ, ఆర్టీసీ సిబ్బందిని కొట్టడం కానీ, ఇవన్నీ కూడా ప్రజా ప్రజా పోరాటాలా? ఇవన్నీ కొట్టడాలు. పబ్లిక్ సభలోనే మీరు అమ్మాలి అంటాం, పబ్లిక్గా వీడియోలన్నీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో అలిచేయాల్సి వస్తుంటే ఇంకా అబద్ధాలు ఆడతావేంటయ్యా? నువ్వు అబద్ధాలకి అంబాసిడర్గా మారిపోయిన చంద్రబాబుకి నువ్వు పుత్రరత్నంలో తయారయ్యారు మీరందరూ. ఎందుకంటే అబద్ధమే ఆయన ఆయన జీవితం, అబద్ధమే ఆయన జీవితం. ఆ అబద్ధాలు పుట్టలోంచి వచ్చిన చీమలు మీరు, మీరెందుకు మాట్లాడరు? అంటే చంద్రబాబు గారి పుత్రరత్నం ఎందుకన్నానంటే మిమ్మల్ని ఆయన టీడీపీకి తండ్రి లాంటాడు కాబట్టి, మీరందరూ కూడా టీడీపీ కార్యకర్తలు కాబట్టి ఆయన తండ్రి మీరు పిల్లలు అన్నట్టుగా మాట్లాడింది తప్ప వేరే ఉద్దేశంతో కాదు అది. మీరే అబద్ధాలు ఆడుతున్నారు. ఒక పీత గురుగారి దగ్గరికి వెళ్ళి, సార్ సార్ నాకు నడకొచ్చింది, నా పిల్లోడి మట్టికి వంకరగా నడుస్తున్నాడు, నేను బాగానే నడుస్తున్నానని చెప్తే, ఒకసారి నువ్వు నడిచి చూపించని చెప్పి గురుగారు తల్లి పీతను అడిగితే అది నడుస్తుమే వంకరగా నడుస్తుంది, మరి పిల్ల పీత వంకరగా ఎందుకు నడదు? అలాగే చంద్రబాబు నాయుడు గారే నోరు తెరిస్తే అబద్ధం. పో ఒకప్పుడు కాంగ్రెస్ని విమర్శించేవారు, కాంగ్రెస్ పుండు చేసింది కారం చేసింది అని, ప్రత్యేక హోదా వద్దన్నారు, కావాలన్నారు, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఓసర వెళ్ళి కూడా సిగ్గుపడేలాగా ఉన్నాయని చెప్పి సోషల్ మీడియా అంత కోడైకి వస్తుంది ఈ రోజుని. మరి ఇంత దౌర్జన్యాలు, అరాచకాలు, అరాచక శక్తులు, రాజ్యాంగేతర శక్తి అది. వాళ్ళిద్దరూ కూడా ఒక సాయిశ్రీ అనే అమ్మాయిని చంపినప్పుడు పార్టీ నుంచి తొలగించటం లేదు, ఒక రౌడీలకి గూండాలకి ఎమ్మెల్సీలు ఇచ్చిన సంఘటనలు ఈ రోజుని టీడీపీ ప్రభుత్వంలో ఉన్నాయి. గతంలో పదిహేడు మందిని లారీ గుద్ది చనిపోతే వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చారు, తర్వాత బర్తరఫ్ చేశానన్నారు, పార్టీని సస్పెండ్, మళ్ళీ పార్టీలోనే పెట్టుకున్నారు వాళ్ళని. ఇసుక లారీ గుద్ది చంపేస్తాయి. మాట్లాడిన ప్రతి వ్యక్తి మీద కేసులు పెడుతున్నారు. ప్రభుత్వానికి ఎవరైనా మాట్లాడితే వాళ్ళు పెన్షన్లు రానివ్వకుండా చేస్తున్నారు, వాళ్ళకి లోన్లు రానివ్వకుండా చేస్తున్నారు. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్తే మీకు మేము ఓట్లు వేసాం, మా మొదటి ఓటు హక్కుని మీకు వేసాం. ఈ రోజుని ఆ ఓటర్గా మేము నిలదీస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడినా తప్పు అన్నారు. ఏం మాట్లాడితే తప్పు? స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఫ్రెంచ్ నినాదంతో ఈ చింతమనేని, ఈ బొండ ఉమని రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలే తమ ఓటు అనే బెత్తంతో దండించి తమ స్వేచ్ఛని తమయే కాపాడుకోవాలని చెప్పి ప్రజాస్వామ్య శక్తులకి కూడా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే చాలామంది ఈరోజు ఇసుక మాఫియా వల్ల లక్షలాది ఎకరాలు అన్యాక్రాంతంగా ఇసుక తీసేయటం వల్ల లక్షలాది ఎకరాల్లో సన్న ఇసుక వెళ్ళిపోతుంది, బొండి ఇసుక అంతా తీసేస్తే సన్న ఇసుక వెళ్ళిపోతుంది నదీ ప్ర పరివాహ ప్రాంతాల ద్వారా. ఇంత అన్యాయాలు జరుగుతున్నాయి. కొల్లేరు ప్రాంతాలన్నింటినీ కూడా అన్యక్రాంతం చేస్తున్నారు, ఇసుక మాఫియాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రస్తావించారు. నువ్వు చేసిన ప్రజాధనాన్ని లూటీని, నువ్వు చేస్తున్న అన్యాయాల్ని, నువ్వు చేస్తున్న పాలనని అంతా కూడా ఎండగట్టారు. ఇంతకంటే ప్రజా సమస్యలు ఏముంటాయి? ఇంతకంటే ప్రజా సమస్యలు ఏముంటాయి? ఒకసారి చింతమనేని చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నువ్వు ఎన్ని కేసులు అఫిడవిట్లో నువ్వు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చావో, ఈరోజు నువ్వు ఎందుకు మీడియా ముందుకు వచ్చి ప్రతిదీ అబద్ధమే, నోరు తెరిస్తే అబద్ధం. ఏమన్నా అరువు తెచ్చుకున్నారా ఏంటి అబద్ధాలని? టీడీపీ అనేది మానేసి అబద్ధాల పార్టీ అని పేరు పెట్టుకోండి. ఇంకా ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ చూస్తూ ఉండగానే మాకు ఈ ఈ చింతమనేని వద్దు అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఇంకా నేను రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తున్నానంటే నువ్వు అనర్హుడివి, నువ్వు కేసులున్న వ్యక్తివి, నీవు దోషివి, కొన్ని కేసుల్లో శిక్ష పడ్డది, నువ్వు అనర్హుడు వ్యక్తివి, నీ మీద పోటీ ఏంటి? ఫస్ట్ నువ్వు అనర్హుడు వ్యక్తివి, నువ్వు అసలు పోటీలోనే ఉండ ఉండవు నువ్వు. ఎందుకంటే ఆ విధంగా మేము అవసరమైతే కోర్టుల్లో అయినా వేస్తాం, అవసరమైతే ప్ర తెలుగుదేశం పార్టీని స్తంభింప చేస్తాం నీకు సీటు రాకుండా. సీటు ఇచ్చిందా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో దానికి ఎంత ఇంపాక్ట్ జరుగుతుందో మీకు తెలుసు. అది మీరు గుర్తుపెట్టుకుని ఇలాంటి రౌడీ మోకల్ని పార్టీల నుంచి ఏరేయాలి. పక్కన కేటీఆర్ గారు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు పద్ధతులు తీరుతెన్నుల్ని అధ్యయనం చేసి వాళ్ళకి సీట్లు ఇవ్వటం జరుగుతుంది. మరి ఇక్కడ ఏంటి ఆంధ్రాలో మా మా దౌర్భాగ్యం ఏంటి మాకు అర్థం కావట్లా. ఎవడైనా నిజాలు మాట్లాడితే ఆడి మీద అక్రమ కేసులు బనాయించటం అంటే ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ లేదు, ప్రజలకి జవాబుదారితనం లేదు, పారదర్శక పాలన లేదు. ఇలా తయారైంది ఈ పాలన.
ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక శక్తి లేకపోతే ఈ రోజు చింతమనేని లాంటి అరాచకవాదులు, రాజ్యాంగేతర శక్తుల యొక్క అన్యాయాలు బయటికి రావు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఆయన నడిబొడ్లో, నా నడిబొడ్లో ఎవడైనా బ్యానర్ కట్టినవాడు, ఆయన జనసేన బ్యానర్ కట్టనివ్వట్లేదు చాలా సంవత్సరాల నుంచి. ఇదే చింతమనేని రౌడీ దర్బార్గా మారిపోయింది అది నియోజకవర్గం. గతంలో ఒక మంత్రి మీద దాడి చేస్తామా? ప్రజా ప్రజాప్రతినిధుల మీద ఇంకో ప్రజాప్రతినిధి దాడి చేస్తే ఏంటి, ఎవరికి న్యాయం జరుగుతుంది? ప్రజలకి చెప్పవలసిన నాయకులే మీరే గతి తప్పి ఇది చేసినప్పుడు ప్రజలే తిరగబడతారని చెప్తున్నారు. ఓ తెలుగుదేశం నాయకుడు వచ్చి అంటున్నాడు ఇవాళ మీడియాలో, ఏమని, అయ్యో మీరు కనుక ఇలా రెచ్చగొట్టేస్తారా ప్రజలంటే, రాజ్యాంగం ఇచ్చిందండి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి. తప్పు చేసిన వాడిని ప్రజలే దండించాలి అని చెప్పి మేము కొత్తగా చెప్పట్లే, రాజ్యాంగానికి లోబడే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఆయన ఏ ప్రసంగం చేసినా దళితులకి కూడా అన్యాయం జరుగుతున్నది కూడా ప్రస్తావించారు. ఈ రోజుని దళిత సోదరుణ్ణి కొడితే ఒక్క దళిత నాయకుడు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితులు, దాని మీద ఉద్యమం చేస్తే కానీ కేసులు పెట్టలేనటువంటి పరిస్థితి ఈ రోజుని. ఇవన్నీ కూడా సమాలోచన చేయాలి ప్రజలందరూ కూడా. ఇంకా ఈ దుష్టశక్తి నేను గెలుస్తానంటే రిగ్గింగ్లు చేసి గెలుస్తావా, లేకపోతే ప్రజల్ని ఓటేయకపోతే నేను చంపేస్తానని బెదిరించి గెలుస్తావా? ఇంకా నువ్వు ఏ విధంగా గెలుస్తాననుకుంటున్నావు ప్రజాక్షేత్రంలో? లేకపోతే నువ్వు గెలవటం అంటే నువ్వు రిగ్గింగ్ చేయాలి, లేదా ప్రజలను భయభ్రాంతులు గురి చేసి గెలవాలి. ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా అసలు నువ్వు గెలవడానికి అనర్హుడివి. ఎందుకంటే పోటీలో ఉంటకే అనర్హుడు అయిన వ్యక్తి పోటీలో ఉంటానంటున్నావు. ఒకవేళ పోటీలో ఉన్నా నువ్వు రిగ్గింగ్ చేసావు, ఏదో చేసావు, గెలుస్తానని ధీమా ఉన్నది కాబట్టి నువ్వు రిగ్గి నువ్వు గోండావు కాబట్టి రిగ్గింగ్ చేస్తావని నీకు ధైర్యం ఎక్కువేమో. లేకపోతే ప్రజాక్షేత్రంలో ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా నేను గెలుస్తానని నువ్వు సవాల్ విసురుతున్నావా? అసలు నువ్వు అర్హత లేని వ్యక్తివే, నువ్వు సవాల్ విసురుతుంటే నీతి నిజాయితీలతోటి అన్నీ వదులుకుని రాజ్య రాజ్యాంగానికి లోబడి ఆయన ప్రజల్లోకి వస్తే ఆయనకి ఎంత ఉండాలి? మేము చదువుకున్నాం, మాకెంత ఉండాలి? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో ఈ బోండా ఉమ కానీ ఈ చింతమనేని ప్రభాకర్ కానీ అలా సీట్లు లేకుండా చేయాలి, అలా ఎమ్మెల్యేకి పోటీలోనే నిలవకుండా చెయ్యాలి ఫస్ట్. ఒకవేళ నిలిచినా అది రాజ్యాంగ అరాచక శక్తులే ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు అడుక్కుంటే చెప్పు తీసి కొట్టాలి. ఎందుకంటే ప్రజలకి చేసిన అన్యాయాలన్నింటినీ కూడా ప్రశ్నించాలి. చిన్నారి సాయి శ్రీని చంపేస్తారా మీరు? ఆ రోజున ఆ మాటలు, నాన్న రక్షించనే మాటలు గుండె తరుక్కుపోతున్నాయి. బోండా ఉమా, నీకు కొడుకులు ఉన్నారు, నువ్వు ఇలాగ ఒక అమ్మాయిని చంపేశావు, నువ్వు నీ యొక్క అధికార మదంతో చంపేశావు ఆ రోజుని. ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. భయపడి రోజులు పోయినాయండి.
ఎందుకంటే మేము ఎవరి డబ్బులు తీసుకుంటలా, మేము ఎవరికి ఎవరి దగ్గర కూడా మేము అన్యాయం చేయట్లా. మేము నీతి నిజాయితీతోటి ఉన్నాం కాబట్టి ఈ ధైర్యం మాకుంది. నీతి నిజాయితీతో ఉన్నది కాబట్టి మేము తప్పు చేసినా ఒప్పుకోగలుగుతున్నాం. మీకు నీతి నిజాయితీ అనేది చచ్చిపోయినాయి కాబట్టి అబద్ధాలు చెప్పుకుని బతుకుతున్నారు. అబద్ధమే మీ శ్వాస, అబద్ధమే మీ ఆశ, అబద్ధమే మీ ధ్యేయం. అబద్ధాలతోటి గెలవచ్చు అనుకుంటున్నారు. అది కల్లా రెండు వేల పంతొమ్మిదిలో మీ అధికారం రాదని చెప్పి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మనం చేసేది ఒకటే అండి, ప్రజాక్షేత్రంలో గెలిచినా ఓడినా ప్రజల యొక్క సమస్యల్ని పట్టించుకునే నాయకుడు మాత్రమే మీరు ఎన్నుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. జై హింద్, జై భారత్.